నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా మెట్పల్లిలో దేశవ్యాప్తంగా ట్రేడ్ యూనియన్ల జాయింట్ ప్లాట్‌ఫామ్ పిలుపు మేరకు మెట్పల్లిలో కార్మికులు సమ్మెకు మద్దతుగా ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్, గ్రామ పంచాయతీ, మధ్యాహ్న భోజన, భవన నిర్మాణ, అమాలీ కార్మికులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. మున్సిపల్ కార్యాలయం వద్ద ప్రారంభమైన ర్యాలీ వ్యవసాయ మార్కెట్ మీదుగా నడిచి ఆర్డీఓ కార్యాలయం వద్ద ముగిసింది. అక్కడ అధికారులకు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఏఐటీయూసీ జిల్లా నాయకులు ఎం. ఉస్మాన్ మాట్లాడుతూ, భారత కార్మిక చరిత్రలో ఎన్నో పోరాటాలతో వచ్చిన 29 కార్మిక చట్టాలను రద్దు చేసి 4 లేబర్ కోడ్లు తీసుకురావడం రాజ్యాంగ విరుద్ధమని, ఈ కొత్త కోడ్లు కార్మిక హక్కులను నిర్వీర్యం చేస్తాయన్నారు. మున్సిపల్ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షుడు బర్ల లక్ష్మణ్ మాట్లాడుతూ, అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ విధానాలను తక్షణం రద్దు చేసి కార్మికులను పర్మనెంట్ చేయాలి. కనీస వేతనం 26,000 రూపాయలు, పెన్షన్ 9,000 ఇవ్వాలి అని డిమాండ్ చేశారు.
ఆధ్వర్యంలో మహిళా సంఘాల సభ్యుల చేత మెహందీ కార్యక్రమాన్ని జరుపుకోవడానికి ఈరోజు ఏర్పాటు చేసుకున్నాం. దానిలో భాగంగా చాలా సంతోషంగా మేము ఈ కార్యక్రమాన్ని జరుపుకున్నాం. ఇది ఆషాఢ మాసంలో ఆడవాళ్లకు ఒక సాంప్రదాయంగా వస్తుంది మా గోరింటాకు పెట్టుకోవడం. దాన్ని మేము ఇప్పుడు మా మెప్మా ఆధ్వర్యంలో ఈరోజు మెట్పల్లి మున్సిపల్లో జరుపుకున్నాం. చాలా సంతోషంగా జరుపుకున్నాం. ఇటువంటి కార్యక్రమాలను ఈ 100 రోజుల భాగంలో చెట్లు నాటడం, తర్వాత రోడ్లు శుభ్రము, ఈ ప్లాస్టిక్ తడి చెత్త, పొడి చెత్త ఆ కార్యక్రమాలతో పాటు మెహందీ కార్యక్రమాన్ని కూడా ఈరోజు నిర్వహిస్తున్నాం. ఇది మాకు చాలా సంతోషంగా ఉంది.